కూటమి అధికారంలోకి వచ్చాక వ్యవస్థలో మార్పు వచ్చిందని గుంటూరులో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. అర్బన్ హెల్త్ సెంటర్స్ ఎక్కువ ఉండడంతో జీజీహెచ్కి భారం తగ్గుతుందన్నారు. పశ్చిమ నియోజకవర్గంలో ఎప్పుడూ చూడని అభివృద్ధి ఇప్పుడు చూస్తున్నామని తెలిపారు. హౌసింగ్ బోర్డు కాలనీలో అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ ప్రారంభించారు కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్.
ఎక్కడైతే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి డ్రైన్స్ కానీ రోడ్లు కానీ ఇంతకుముందు ఎప్పుడూ లేని విధంగా ఒక్కొక్కసారి సిస్టంలో చిన్న చిన్న లోపాలన్నా కూడా పర్సనల్గా తీసుకొని వాటి మీద పోరాటం చేసి ఈ విధంగా ముందుకు తీసుకువెళ్తూ ఉన్నారు. ఎప్పుడు జరగనంత అభివృద్ధి ఈరోజు వెస్ట్ నియోజకవర్గంలో జరుగుతుంది కాబట్టి ప్రజలు వాటిని కూడా గుర్తుపెట్టుకోవాలి. వారికి కూడా ఆ విధంగా ఓవరాల్ జరుగుతున్నటువంటి డెవలప్మెంట్కి మనస్ఫూర్తిగా నేను కూడా వారికి అభినందనలు తెలుపుతూ ఉన్నాను. సో ఇది కూడా డెఫినెట్గా 1 crore తోటి ఈరోజు చేస్తూ ఉన్నారు. చేసిన ఇది ఒక 1 ఇయర్లోనే కంప్లీట్ అయిపోతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు మార్గదర్శకంలో కూటమి ప్రభుత్వం ఈ విధంగా చేయటం, ఆరోగ్యానికి బలం వచ్చే విధంగా చేయటం అనేది గొప్ప విషయం. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ, కూటమి నాయకులందరికీ కూడా, అంతా జనసేన, బీజేపీ చాలామంది వాళ్ళందరూ ఉన్నారు. ఈ అందరి ఒకరితో అయింది కాదు, అందరి సమిష్టి బాధ్యతతో తీసుకొని చేస్తున్నటువంటి వారు, వాళ్ళందరి సహకారానికి కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
ఇదే కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే గల్లా మాధవి అర్బన్ పరిధిలో ఇప్పటికే 8 హెల్త్ సెంటర్స్ ఉన్నాయని తెలిపారు. మరో 3 ప్రాంతాల్లో కావాలని అడిగితే నిధులు మంజూరు చేస్తారని తెలిపారు. ఆమె పాత హెల్త్ సెంటర్ శిథిలావస్థకు చేరిందని, ఈ సెంటర్ ప్రారంభంతో హౌసింగ్ బోర్డు ప్రజలకు వైద్యం త్వరగా అందుతుందని ఎమ్మెల్యే తెలిపారు.
అయితే మరి నిన్నటి సమావేశం తర్వాత ఒక 17 గ్రామాలు, అందులో 18 గ్రామాలు, అందులో పెద్ద కాకాని ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారు కోరడం వల్ల దీన్ని కలుపుతూ ఆవిడ కూడా దీన్ని కోరారు కాబట్టి ప్రత్యేకించి దీన్ని కలిపితే నేను అనుమతిస్తాను, ఆమోదిస్తాను అనే ఒక మాట మరి మేయర్ గారు మీడియా పూర్వకంగా చెప్పడం జరిగింది. అయితే ఈరోజు నేను చెప్తున్నానండి, అది 11 గ్రామాల, 18 గ్రామాల, లేకపోతే ఏ గ్రామం కలుపుతున్నారు, ఏ గ్రామాన్ని ఇందులో నుంచి తీసి వేస్తున్నారు అనే ఒక ఆలోచన కానివ్వండి, దాని పట్ల ఒక స్పష్టత కానివ్వండి, లేదా దాని మీద ఎట్లాంటి వ్యక్తిగత అభిప్రాయం కానివ్వండి నాకు లేదు. ఎందుకనంటే గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ఇప్పటికీ ఒక 10 సంవత్సరాల నుంచి కూడా ఒక సరైన నాయకత్వాన్ని లేకుండా మౌలిక వసతుల సదుపాయంలో కూడా ఇంకా పోరాడుతున్న పరిస్థితుల్లో ఉంది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మేము ఎమ్మెల్యేలుగా మరి మా గౌరవ ఎంపీ గారు, కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారి యొక్క సహాయ సహకారంతో, పూర్తి సహాయ సహకారాలతో ఈరోజు ఏమాత్రం అభివృద్ధి జరుగుతున్నా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరుగుతున్న పరిణామాలే. ఇలాంటి క్రమంలో ఇంకా అనేక అంశాల మీద దృష్టి సారించాల్సిన సందర్భాలు ఈ పశ్చిమ నియోజకవర్గంలో మాకే చాలా.